హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మంచి స్నాక్ రెసిపీ అండి. రెస్టారెంట్కి వెళ్ళంగానే మనం స్టార్టర్స్ ఆర్డర్ చేస్తాం కదా, అట్లే విధంగా ఇంట్లో అంతే టేస్ట్గా మనం గోబీతో మంచూరియా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మరి. చాలా టేస్టీ, సింపుల్గా చేసుకోవచ్చు, అంతే టేస్ట్ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇంకా మనం ముందుగా కాలీఫ్లవర్ని తెచ్చుకోవాలి. కాలీఫ్లవర్ అనేది ఫ్రెష్గా ఉన్నప్పుడే రెసిపీ అనేది చేసుకోవాలి. కాలీఫ్లవర్ అంతా కూడా చిన్న చిన్నగా ప్యాటర్న్ కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా సైజులో కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని వాటర్ వేసుకొని బాగా మరిగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం కళ్ళుప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ గోబీ ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఒక ఉడుకు ఉడకనివ్వాలి. ఎందుకంటే ఇందులో పురుగు అనేది ఉంటుందండి. ఎంత ఫ్రెష్ అయినా తప్పనిసరిగా హాట్ వాటర్లో వేసుకొని మనము రెసిపీ అనేది చేసుకోవాలి. దీనికి ఫుడ్గా మనం ఇంట్లో చేసేవి చక్కగా కళ్ళు మూసుకొని తినేసేయచ్చు. అప్పుడే మనం ప్రిపరేషన్లో కొంచెం టిప్స్ అనేవి వాడాలి. ఒక పొంగు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కన్నాల గిన్నెలో వేసుకొని కాస్త చల్లని వాటర్ వేసేసుకున్నామంటే ఇవి అనేది ఉడకం స్టాప్ అయిపోతుంది. ఇప్పుడు ప్యాటర్న్ రెడీ చేసుకుందాము. వేరే బౌల్ తీసుకొని ఇందులో కార్న్ఫ్లోర్ ఒక కప్పు, శనగపిండి ఒక హాఫ్ కప్పు, రుచికి సరిపడినట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అట్లానే కారం ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కారంతో పాటు కావాలంటే మీరు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు పిండి అంతా కూడా బాగా కలుపుకొని కాస్త వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా థిక్గా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా థిక్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం గోబీ అంతా కూడా రెడీ చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా డంప్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా డిప్ అయితే సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ వేసేసుకొని మనం ఆయిల్లో డీప్గా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఎక్కువ వేసుకొని మొత్తం అన్నీ కూడా ఒకసారి కలిపేసుకున్నామంటే అన్నింటికీ కూడా ముక్కలకి పిండి అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ గోబీ ముక్కలన్నీ కూడా వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్నాక ఒక చిన్న మంట పెట్టి ఒక 30 సెకండ్స్ తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేస్తే బాగా క్రిస్పీగా వస్తాయండి. అదొక టిప్ మీకు. చూసారుగా, ఇట్లా వేసుకున్నాక నూనె పొంగుతున్నప్పుడు గరిటె పెట్టి కదిపేయకూడదు. మొత్తం అంతా కూడా ఆయిల్ కాస్త డౌన్ అయిన తర్వాత అప్పుడు మనం గరిటెతో కలుపుకోవాలి. ఆయిల్ మనం ఎంత తీసుకున్నామో దానికి సరిపడినట్టుగానే ముక్కలు అనేవి తీసుకోవాలి. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా కాస్త ఫ్రై అవుతుంది. ఆయిల్కి సరిపడినన్నే వేసుకోవాలి మనము. గోబీలు అనేవి ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అన్నీ అంటుకుపోతాయి. చూసారు కదా, ఇట్లా ఆయిల్ అంతా కూడా కాస్త డౌన్ అయ్యే వరకు అది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మొత్తం వేగిన తర్వాత మనకి గోబీ అంతా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు అటు ఇటు టర్న్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా చక్కగా ఫ్రై అయిందో లేదో చూసుకోవాలి.
గోబీ అంతా మనకి ఫ్రై అయిన దాంట్లోనే మనకి మంచూరియా అనేది టేస్ట్ అనేది చాలా తెలుస్తుంది.
చూసారుగా, గోబీ అంతా కూడా ఎట్లా క్రిస్పీగా ఫ్రై అయిందో. ఇట్లా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ పక్కకు తీసుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ ఉంచి దాంట్లో వెల్లుల్లిని ఒక అర డజన్ వరకు వెల్లుల్లిని సన్నగా చాప్స్ కింద కట్ చేసుకోవాలి. అట్లానే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికము, కొంచెం ఉల్లిపాయని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కావాలంటే క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉల్లిపాయ, క్యాప్సికమ్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. అది కూడా చాలా తక్కువ యాడ్ చేశానండి. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయ్యి మెల్ట్ అవుతున్నాయి అనగా ఒక 2 స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ సాస్ అనేది యాడ్ చేసుకోవాలి. టమాటా సాస్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేయాలి. చిల్లీ సాస్ కూడా ఒక 2 స్పూన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సాస్లన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సాస్లన్నీ కూడా కాస్త ఫ్రై అయ్యాలి. ఒక జస్ట్ కొంచెం అట్లా బబుల్స్ వస్తున్నాయి అనగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ మిశ్రమం అంతా కూడా వేసేసుకొని టాస్ చేసుకోవాలి. దీంట్లోనే కాస్తంత కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లికాడలనైనా సరే కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూసారుగా, ఇలా మొత్తం అన్నీ కూడా ముక్కలు గోబీ అంతా కూడా రెడీ అయిపోయింది. మంచూరియా పర్ఫెక్ట్గా వస్తుంది ఇట్లా ఈ రేంజ్లో ఫ్రై అయిందంటే. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. సాసెస్ అన్నీ కూడా ముక్కలకు బాగా పట్టాయి అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. చూడండి, రెడీ అయిపోయింది. లిక్విడ్స్ అన్నీ కూడా దగ్గరికి అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లో మనం సర్వ్ చేసేసుకుందాము. వేడివేడిగా ఈ గోబీ మంచూరియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ ఇచ్చేసేయండి. మీకు ఎలా కుదిరిందో, మీకేమొచ్చిందో కామెంట్ కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. Thank you.